Welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరు అందరు మంచిగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మేము పనికి వెళ్ళి వచ్చేసరికి ఎండకు సరిపోయింది. ఎండాకాలం సీజన్లో చలవ చేసే డ్రింక్ ఏదైనా తాగుదాం అనిపించింది. అందుకోసమైతే మేము పెరట్లోకి వెళ్ళి రెండు లెమన్స్ అయితే పట్టుకొచ్చిన. చూడండి, ఇప్పుడు ఒక చెంబులోనైతే పిండుకుంటున్నా. చెంబులో పిండుకోవాలి. ఇట్లా నేను వచ్చి త్రీ లెమన్స్ అయితే తీసుకున్నా, రెండు పెద్దది ఒక చిన్న లెమన్. జ్యూస్ అయితే వేసవి తాపాన్ని అయితే కంపల్సరీ తగ్గిస్తుంది. చూడండి, వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. ఈ చెంబు నిండా పడతాయి త్రీ లెమన్స్కి. నెక్స్ట్ ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షుగరు. షుగర్ లేకపో స్కిప్ చేయాలనుకుంటే సాల్ట్ కూడా వేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. షుగర్ వాడనోళ్ళు సాల్ట్ అయితే యూజ్ చేయొచ్చు. చూడండి, డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇట్లా వడపోతలే డ్రింకు అనేది టేస్ట్ మంచిగా వస్తుంది. చూడండి, గ్లా ఒక గ్లాస్లో నాకైతే ఇట్లా వడపోస్తున్నాను. మీరు కూడా తప్పక ఈ డ్రింక్ని అయితే తయారు చేసుకొని అయితే తప్పకుండా తాగండి. ఓకే, ఫైనల్గా షుగర్ అయితే కలిపి కరిగేంత వరకు ఇట్లా పోయాలి. నెక్స్ట్ ఇంకా గ్లాసులలోకి పోస్తున్నా. ఇది వచ్చేసి త్రీ గ్లాసెస్ అయితే అయింది. చూడండి, మేమైతే ఇప్పుడు తాగుతున్నాము. డ్రింక్ అయితే మస్తు టేస్టీగా వచ్చింది, లెమన్ జ్యూస్. ఇప్పుడైతే చీజ్ కొడుతున్నాం మేము. అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా రిలాక్స్ అనిపించింది. మీరు కూడా తప్పకుండా తాగండి ఈ సమ్మర్ సీజన్లో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.